Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ విచిత్ర పరిస్థితిని ఎదుర్కొంటా ఉంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఓవైపు కేసీఆర్, ఓవైపు కేటీఆర్, మరోవైపు బతుకమ్మ అదే కవిత, మరోవైపు అగ్గిపెట్టె హరీష్, వీళ్ళ నలుగురు రిమోట్ సెన్సార్లుగా పనిచేస్తే కనిపించని ఐదో హస్తం జోగినిపల్లి సంతోష్ ఉండేది. ఈ కనిపించని ఐదో హస్తం పర్మిషన్ ఉంటేనే మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, రాష్ట్ర కార్యవర్గమైనా, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ముఖ్యమంత్రులైనా, ఇతర దేశాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులైనా, గ్రీన్ ఛాలెంజ్ అయినా, రెడ్ ఛాలెంజ్ అయినా, వైట్ ఛాలెంజ్ అయినా, ఏ ఛాలెంజ్ అయినా, మనీ ఛాలెంజ్ అయినా, మెడిసిన్ ఛాలెంజ్ అయినా, మందైనా, మాకైనా, బందైనా, బంధువు అయినా అంతా సంతోష్ చేతుల్నే ఉండేది. అటువంటి సంతోష్ కనుమరుగయ్యాడా, కనుమరుగు చేశారా? సంతోష్ను దూరం పెట్టారా, దూరం అయ్యాడా? సంతోష్ సంతోషం ఏడబోయింది. సంతోష్ కు సంబంధించిన సంతోషం కథ కమా మిషు మన వైనాల రాజు న్యూస్ ఛానల్లో. ఆ సంతోష్ కు నో ఎంట్రీ, ఫామ్ హౌస్ కు దూరంగా జోగినపల్లి. బీఆర్ఎస్ ఓటమి తర్వాత సంతోష్ తీరుపై నేత ఏ కరువు, అందుకే అధినేత దూరం పెట్టారని టాక్. పార్టీ కార్యక్రమాల్లో అంటి ముట్టనట్టే కవిత అరెస్టు, హైడ్రా పైన సైలెంట్, బీజేపీ కాంగ్రెస్ పై విమర్శలు లేకుండా జాగ్రత్త, విమర్శలు లేకుండా జాగ్రత్త. బీజేపీ ప్రాంతాల్లో గ్రీన్ ఛాలెంజ్. మళ్ళా పోయి బీజేపీలో పడ్డావా? ఆ నిజమని చెప్పుకున్నావు కదా. సంతోష్ సంతోషం లేకుండా పోయిండు బీఆర్ఎస్ పార్టీలో. సంతోషాన్ని కరువు చేసిన సంతోష్ ఏడున్నాడో కాన రాకుండా పోయిన సంతోష్ కోసం ఇప్పుడు చర్చ నడుస్తా ఉంది. బీఆర్ఎస్ లో ఎవరు ఎవరిని కలవాలన్నా, కేసీఆర్ ను కలవాలంటే చివరకు కన్న కొడుకైనా సంతోష్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి అన్నటువంటి పరిస్థితి ఉండేది. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందో ఆ తర్వాత హరీష్ ను కేటీఆర్ ఎప్పుడైతే కొట్లాడుకుని పాపం పెద్ద ఆయన దుబ్బుడితోటే కాలు ఇరిగిందో ఆ తర్వాత జరిగిన పరిస్థితుల్లో సంతోష్ కూడా దీనికి ప్రధాన పాత్ర ఉన్నాడు. సంతోష్ చేయబట్టి కూడా ప్రాబ్లం జరిగింది, కార్యకర్తలు దూరం అయ్యారని చెప్పి సంతోష్ దూరం పెట్టిర్రని ఒక వర్గం, లేదు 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 సంతోషే వీళ్ళ దగ్గర పవర్ లేదని వీళ్ళ దూరం పెట్టిండని ఒక వర్గం. సంతోష్ బీజేపీ వైపు చూస్తున్నట్టుగా ఉన్నది, బీజేపీ పాలిత ప్రాంతాల్లో గ్రీన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. బీజేపీ పెద్దలతో టచ్ గా ఉన్నట్టుంది. బీజేపీ పార్టీకి సంతోష్ కొంతమంది ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను పంపినట్టుగా సమాచారం అందింది. సంతోష్ బీఆర్ఎస్ పార్టీని మూడు ముక్కలాటలో చింపుతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఓవైపు హరీష్ రావు, మరోవైపు సంతోష్ బీజేపీ పార్టీని నిలువునా చీల్చుతున్నట్టుగా కేసీఆర్ కు సమాచారం అందింది. ఓవైపు అలిగి ఇంట్లోనే కూర్చున్న ఆడబిడ్డ, నేను బోనే బోను బాపా, నాకు ప్రభుత్వం నాకు బీఆర్ఎస్ పగ్గాలు ఇస్తేనే పోతా అని అలిగి ఆడబిడ్డ కూర్చున్నది. అట్టెట్టుంటది, నువ్వు జైలుకి వెళ్ళిన దాని నువ్వు దొంగవు, సారాయి చేసినావు, నాకే ఇయ్యాలని చెప్పి ట్విట్టర్ టిల్లు ట్విట్టర్లో లొల్లి చేస్తా ఉన్నాడు. పొడుగున్న హరీషు, నేను బాగా పొడుగున్నా, బాగా పనిచేసినా, నాకు అగ్గిపెట్ట లేకపోయింది కానీ నేను ఆత్మహత్య దాకా పోయినా నాకే ఇయ్యాలని ఆయనే ఓ పక్క వీళ్ళ లొల్లి ఇట్లా నడుతా ఉంటే పాపం సంతోష్ చేసే పని సైలెంట్ గా బీజేపీకి టచ్ లోకి వెళ్ళి బీజేపీకి సంబంధించి ఎమ్మెల్యేలను ఎంపీలను సర్దే ప్రయత్నం చేస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది.
ఆ జోగినపల్లి సంతోష్ బీఆర్ఎస్ అధికారంలో ఉన్న పదేళ్ల కాలంలో ఈయన హవా మామూలుగా ఉండేది కాదు. కేసీఆర్ ఎవరైనా కలవాలంటే ముందుగా ఈయన పర్మిషన్ తీసుకోవాల్సిందే. మినిస్టర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు, పార్టీ నేతలు ఇలా ఎవరైనా సంచులు, బంచులు, బంకులు, పెబ్బులు అన్ని ఈయన కంట్రోలే నడిచేది. మొత్తం మొత్తం తమ్ముడు కంట్రోలే నడిచేది. తమ్ముడు సంతోష్ పాపం బీజేపీ వైపు చూస్తా ఉన్నట్టున్నాడు. గ్రీన్ ఛాలెంజ్ ఎక్కడ చేస్తాడట? గ్రీన్ ఛాలెంజ్ పోయి బీజేపీ పాలిత ప్రాంతాలలో చేస్తాడా? మహారాష్ట్ర, ఆ ఏంది ఇంకేడేడునే బీజేపీకి సంబంధించినవి, రాజస్థాను, ఆహా మధ్యప్రదేశ్, ఆ గుజరాత్, ఉత్తరప్రదేశ్ లో చేస్తాడట. ఆ కొన్ని రోజులుగా సంతోష్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు దూరంగా ఉంటున్నారని పార్టీ వర్గాల సమాచారం. సుమారు రెండు దశాబ్దాల పాటు కేసీఆర్ కు నీడలా నిలిచిన టానిక్ ఇప్పుడు అంటీ ముట్టనట్టు ఉంటున్నారు. పెద్ద ఆయన దూరం పెట్టారా? గతంలో ఉన్న సాన్నిహితం తగ్గింది. పార్టీ కార్యక్రమాల్లో అందుకు ఆయన ఎందుకు పాల్గొనడం లేదు? అధికారంలో ఉన్న కాంగ్రెస్ వ్యతిరేకంగా ఎందుకు గలం విప్పలేదు? ఇప్పుడే తీసుకుపోయి లోపల వారెత్తారు. కవిత అరెస్టు మొదలు తాజాగా హైడ్రాపై పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నా ఎందుకు స్పందించలేదు? నాయన కేసీఆరే కాకే కవితను అరెస్ట్ చేస్తే కుయ్యవని లేదు, కాకే హైడ్రా మీద ఇప్పటి వరకు నోరిప్పలేదు. మళ్ళీ మీరేం మాట్లాడతారు? బీజేపీ ప్రాంతాల్లో గ్రీన్ ఛాలెంజ్ యాక్టివిటీస్ కు పరిమితం కావడం ఏంటి? ఈ ప్రశ్నలే ఇప్పుడు పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా నడుస్తా ఉన్నాయి. కాకా కాకా నీకెంత కట్టం వచ్చిందే కాకా, నీ కష్టం పగోనికి గురి రావద్దు. పాపం సంతోష్ బీజేపీలో చేసుకుంటా ఉన్నాడు.